పార్టీలో పనిచేసి ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించడంతో పాటు అండగా ఉంటామని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్ నందు ఓజిలి మండలం అత్తివరం, కారూరు, ముమ్మాయిపాలెం సర్పంచ్ శంకు సుజాత, శంకు మహేంద్రలతో పాటు మరికొంతమంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారందరికీ టీడీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్తో కలిసి పార్టీ కండువాలు కప్పి ఎమ్మెల్యే విజయశ్రీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, సంచి కృష్ణయ్య, టీడీపీ నాయకులు పార్థసారథి, శ్రీనివాసులు రెడ్డి, పాలచ్చూరు పెదచెంగయ్య, చిన్నచెంగయ్య, సురేష్ రెడ్డి, పాడి వెంకట సుబ్బయ్య యాదవ్, కోటేశ్వరరావు, చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
మోత మోగించినటువంటి సంచి కృష్ణ యాదవ్ గారికి సన్మానం చేస్తున్నటువంటి చంద్రశేఖర్ యాదవ్ గారు.
అలాగే ఇప్పుడు పాల్చూరు పెద్దచెంగన్న, పాల్చూరు సుబ్బారావు రావాలయ్యా, మల్లి చెంచయ్య, మల్లి కృష్ణయ్య, చౌడూరు కృష్ణయ్య, వెంపల్లి శ్రీనివాసులు, భద్రపల్లి సుకుమార్, అందరూ కండువాలు వేసుకుని వెళ్ళిపోయాడు.
చేరబోతున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతున్నాను. ఇక్కడ మన పార్టీ చాలా క్రమశిక్షణతో ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అందరూ చెప్పినట్టు నరసింహ యాదవ్ గారు మన సూళ్లూరుపేటకే ఎక్కువసార్లు వచ్చారు, ఎక్కువ పార్టీల్లో పాల్గొన్నారు. అలాగే ఏ సారి ఏ టైంలో కాల్ చేసినా కూడా ఆయన మంచిగా రెస్పాండ్ అవుతారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గం సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాను. మనకు కావాల్సిన ముఖ్యమైన సమస్యలన్నీ ఈ నియోజకవర్గంలో తీర్చడానికి నేను ప్రతిపాదనలన్నీ మినిస్టర్ గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అందించడం జరిగింది. వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మనకు అన్ని పనులు అవుతాయి. అలాగే నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేను మీ అందరికీ అందుబాటులో సూళ్లూరుపేట టౌన్లోనే ఉన్నాను. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తీసుకొస్తే పరిష్కరించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
అలాగే మీరందరూ కూడా కలిసి కలిసిగా అంటే బీసీ సోదరులందరూ కలిసి పనిచేసి కలిసిగా కలిసి ఉండి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే సభ్యత్వాల విషయం కూడా నిన్న చెప్పాను, ఈరోజు కూడా మళ్ళీ అందరికీ రిమైండ్ చేస్తున్నాను. సభ్యత్వాలు తీసుకోండి. మన అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకుంటూ వంద రూపాయలు కడితే అనుకోని సంఘటనలు ఏదైనా జరిగి ఎవరైనా చనిపోయినప్పుడు ఐదు లక్షలు మనకు ఇన్సూరెన్స్ మనకు పార్టీ నుంచి రావడం జరుగుతుంది. అలాగే నార్మల్ డెత్ ఏదైనా అయితే పదివేలు మట్టి ఖర్చుల కోసం ఇస్తున్నారు. అది కాకుండా మనకు పార్టీలో గౌరవం ఉండడానికి మన సభ్యత్వం తీసుకుంటే మనం కూడా కొంత ప్రభుత్వానికి కొంత సహాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వాలు తీసుకోవాలని మళ్ళీ మరీ మరీ కోరుకుంటూ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని సభ్యత్వంలో జిల్లాలో హైయెస్ట్ తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
విధంగా ప్రప్రదంగా నిలపాలనే ధ్యేయంతో ఈరోజు పనిచేస్తూ, మొన్న కూడా ఈ మధ్య ఒకసారి ఒక కార్యక్రమానికి వస్తే అక్కడున్న అధికారులకంతా నేను కూడా పాల్గొని అక్కడ అధికారులకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మా పార్టీ వాళ్ళు ఉన్నారో, మా నాయకులు ఏది కోరుకుంటా ఉన్నారో అవి చేసే విధంగా సమూలంగా కూడా మార్పులు తీసుకొచ్చి ఆ విధంగా ప్రజలు కోరుకున్న విధంగా పరిపాలన ఉండాలనే విధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, ఎమ్మె ఎమ్మెల్యే విజయశ్రీ గారు కానీ అక్కడ అధికారులకు చెప్పడం నేను చూసా స్వయంగా. ఇంకా కూడా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆరు నెలలే జరిగింది, ఇంకా అనేక మంది అనుకున్న విధంగా మనం చేయలేకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో నేను ఇంతకు ముందు కూడా పదే పదే చెప్తూ ఉంటాను, నెలవల సుబ్రహ్మణ్యం గారు అన్న కానీ విజయశ్రీరమణ గారు వాళ్ళ భర్త కూడా చూస్తే అందరూ కూడా కామన్ ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళు. అందరి చోట కొందరు ఇళ్ళు ఎమ్మెల్యేలు ఆ గతంలో చూస్తే ఎమ్మెల్యేలు వాళ్ళు ఇళ్ళకి పోవాలంటే అయ్యేది కాదు. కానీ మన ఎమ్మెల్యే అట్ట కాదు, ఎవరు పోయినా ఇంటి దగ్గరికి వెళితే ఖచ్చితంగా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు, ఎవరో ఒకరు వచ్చి సమాధానం చెప్పి ఈ విధంగా చేస్తామని చెప్పే విధంగా ఇక్కడ పనులు చేసుకో చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, అదే అదేవిధంగా పార్టీ సభ్యత్వం, ఈరోజు పార్టీ సభ్యత్వం తిరుపతి పార్లమెంటు పరిధిలో భారీ ఎత్తున కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు కూడా వారం రోజుల ముందు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పార్టీ సభ్యత్వం ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఇప్పుడు కూడా ఈ మూడు వందల మందిని కూడా ఈరోజు రేపట్లో మొత్తం కూడా ఆన్లైన్ చేయించారమ్మా. ఈ విధంగా పార్టీ కోసం కష్టపడుతున్న వారు అందరికి కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండే విధంగా వాళ్ళ నుండి వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డలకు ఎక్కడైనా అవకాశాలు ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా, అదేవిధంగా వాళ్ళకి చిన్నపాటి పనులు కానీ ఇంకోటి కానీ టెండర్ల ద్వారా మనం అక్రమ మార్గంగా అన్యాయంగా దోచే కార్యక్రమాలు గతంలో చేశారు. మనం అలాగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏదైతే మన కేడర్కి రావాల్సినవి ఉండే అవన్నీ కూడా వచ్చి ఆ పనులు జరిగే విధంగా చేయడమే కాకుండా కొత్తగా వచ్చిన వారికి కూడా అదే విధంగా కూడా వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా కొంతమంది నమ్మకం కలిగితే ఇంకా అనేక మంది పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. మేము ఈ నియోజకవర్గంలో కాకుండా తిరుపతి పార్లమెంటు పరిధిలో అందరికి కూడా పిలిపిస్తూ ఉండేది ఒకటే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తెలుగుదేశం పార్టీలో ఉన్న వారికి సముచితమైన గౌరవం, సముచితమైన న్యాయం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ వర్గాలన్నీ కూడా, బలహీన వర్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో చేరాలని కూడా ఈ సందర్భంగా కూడా అందరికీ పిలుపిస్తూ, ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం కావాలని కూడా ఈ వర్గాల ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ అమర.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.